హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి స్వీట్ కార్న్ తోటి గారెలు చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటాయి, టేస్టీగా, మంచిగా హెల్దీ కూడా ఈ గారెలు. పిల్లలకు స్వీట్ కార్న్ కొంతమంది పిల్లలు అయితే ఉడకబెడితే మామూలుగా అయితే తినరు కదా, ఇట్లా గారెలు చేసి పెడితే మంచిగా ఇష్టంగా తింటారు. కొంచెం డిఫరెంట్గా కూడా స్నాక్ అనేది బాగుంటుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. ఫుల్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఒక పిడికడంతా పుదీనా తీసుకోవాలి, ఒక పిడికడంతా కరివేపాకు తీసుకోవాలి, కొత్తిమీర కూడా తీసుకోవాలి. తీసుకున్నవి మంచిగా కడగాలి. ఆకుకూరలు కడిగి స్వీట్ కార్న్ నేనైతే ఒక 30 రూపీస్ హాఫ్ కేజీ స్వీట్ కార్న్ తీసుకున్నా. ఇక్కడ మా దగ్గర ఒలిసి అమ్ముతారనమాట. హాఫ్ కేజీ స్వీట్ కార్న్ తీసుకుని మిక్సీలో వేసుకోవాలి. తర్వాత పుదీనా, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కొంచెం మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోవచ్చు, లేకపోతే ఇష్టం అది. కొంతమంది బరకగా చేస్తారు, కొంతమంది మెత్తగా పడతారు. నేనైతే మెత్తగానే మిక్సీ పట్టిన. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 10 గాల పచ్చిమిర్చి, మళ్ళీ కొన్ని స్వీట్ కార్న్ వేసుకోవాలి. అవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మన ఒక హాఫ్ కప్పు, ముప్పావు కప్పు అట్లా శనగపిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. మంచి ఇట్లా బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, ధనియాల పొడి, ఒక స్పూను కారం, ఎండు కారం, ఇక టేస్ట్కు తగినంత ఉప్పు. నేనైతే ఒక 2 స్పూన్లు అట్లా వేసి ఇక పిండి బాగా కలుపుకోవాలి. అంటే పిండి కప్పు, హాఫ్ కప్పు, ముప్పావు కప్పు ఏం లేదు. మనం పిండి ఏమన్నా కొంచెం పలసగా అయిందనుకో మళ్ళీ కొంచెం పిండి పోసుకోవచ్చు. ఇలా కొంచెం పిండి అటు ఇటు ఎక్కువనే పడుతుంది, కొలతతోటి ఏమి ఉండదు, కొంచెం ఎక్కువ తక్కువ అవుతుంది. బాగా పిండి కొంచెం వేసుకొని మన వడపిండిలాగా అయ్యేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇట్లా స్వీట్ కార్న్ తోటి కాకుండా మామూలు కార్న్ ఉంటుంది కదా, మొక్కజొన్న కంకులు, వాటితోటి చేస్తే మంచిగా పొంగుతాయి అన్నమాట. స్వీట్ కార్న్ తోటి అయితే పొంగవు. మామూలు మొక్కజొన్న కంకులతోటి ఉంటే అవి చేస్తే మంచి ఇట్లా బూరెలాగా పొంగుతాయి అన్నమాట. ఈ స్వీట్ కార్న్ తోటి పొంగదు. మీకు కావాలనుకుంటే మామూలు మొక్కజొన్న కంకులతో కూడా వేయచ్చు, పొంగు మంచిగా బూరెలాగా పొంగాలనుకుంటే. తర్వాత పిండి కలుపుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక చేతికి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకోకపోతే చేతికి అంటుకుంటుంది అనమాట పిండి. ఆయిల్ రాసుకొని కొంచెం కొంచెం చిన్నగా ఒక నిమ్మకాయ సైజ్ అంత పిండి తీసుకొని అరచేతితోటి ఇట్లా ఒత్తుకోవాలి ఏళ్ళ మీదనే.
ఆ.
ఇట్లా ఒత్తి మంచిగా కడాయిలో నూనె బాగా వేడైనాక వేసుకోవాలన్నమాట. అందులో అట్టే అన్నీ వేసుకోవాలి.
నేను తెట్టోళ్ళు అనుకుంటున్నాను నాకు.
కొంచెం ఒకదాని మీద ఒకటి వేసుకోవద్దు, అంటుకపోతే మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోవాలన్నమాట.
ఓకే.
మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత ఒకసారి మరలు వేసుకోవాలి.
కానీ బాగుంటుంది యాక్చువల్లీ ప్రసాద్.
ఉమ్.
రెండు రకాలు చేసుకోవచ్చు అనమాట.
లాస్ట్ అయితే ఏదో తెచ్చినప్పుడు నాకు పిన్ని పిన్ని బాబాయ్ వేయించిండు
నేను మళ్ళీ నెక్స్ట్ చూపిస్తాను అనమాట ఎట్లా చేయాలో. మళ్ళీ చేయరాని వాళ్ళ కోసం,
ఆ,
పేరు
ఏళ్ళ మీద చేయరాదు కదా, వాళ్ళ కోసం ఎట్లా చేయాలో కూడా చూపిస్తా.
ఇప్పుడు తిను.
ఇట్లా ఫ్రై అయిన తర్వాత మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. అట్లయితే మంచిగా ఫ్రై అవుతుంది. నూనె బాగా వేడైనాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టుకోవద్దు. మీద మాడిపోతే లోపల పచ్చిగా ఉంటుంది అనమాట. తర్వాత చేయరాని వాళ్ళ కోసం చూపిస్తున్నా. ఒకటి ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, ఇది కూరగాయల కవరు, అది కట్ చేసుకోవాలి చిన్నగా. కట్ చేసుకొని పిండి దానికి నూనె రాసి ఇట్లా ఒత్తి మధ్యలో హోల్ పెట్టాలి. మధ్యలో హోల్ పెడితే మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. లోపల పిండి పిండి ఉండకుండా మంచిగా ఎగుతుంది గారె అనేది, వడలు అనేటివి మంచిగా కాలుతాయి అన్నమాట. ఇట్లా కొంచెం పొంగినట్టు కూడా వస్తాయి, కానీ మామూలు మొక్కజొన్నల అంత పొంగినంత వంగ ఇవి. వేసుకొని మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టొచ్చు, ఈవినింగ్ స్నాక్ అయితే మంచిగా పల్లి చట్నీతోటి కూడా తినొచ్చు, బాగుంటాయి ఇవి. లేకపోతే గ్రీన్ చట్నీ, టమాటా కచ్చప్ ఇట్లా ఉంటుంది కదా, టమాటా సాసు, దాంతో అయినా తినొచ్చు. ఇంకా మన ఇష్టం. కొంచెం వేడి వేడిగా తింటే బాగుంటాయి అన్నమాట. కొంచెం కలర్ వస్తేనే మంచిగా టేస్ట్ ఉంటాయి. మీడియం ఫ్లేమే పెట్టుకోవాలి గారెలు వేసిన తర్వాత, హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు, లోపల పిండి పచ్చిగా ఉంటుంది.
గిడ బయట పెట్టుకోను.
అట్లనే ఇట్లా ఒక్కొక్కటి కాలుతూ ఉంటే తీసుకోవాలన్నమాట. మొక్కజొన్న స్వీట్ కార్న్ చాలా హెల్దీ కదా, కొంచెం అట్లా ఫ్రై చేయడం అనేది ఆయిల్ ఫుడ్ అన్నట్టే, కానీ చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, చూసిర్రు ఎంత బాగా ఫ్రై అయినాయి లోపల. ఇట్లా ట్రై చేసిన తర్వాత ట్రై చేసి తిని ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. చాలా చాలా బాగున్నాయి గారెలు అయితే, స్వీట్ కార్న్ తోటి మొక్కజొన్న గారెలు.